Hi friends, welcome to Kekkarla's all in one YouTube channel. ఎట్లున్నారు, బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి మా గల్లీలో బోనాల పండుగ వేడుకలు చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఎవ్రీ ఇయర్ అమ్మవారికి బోనం చెయ్యం కానీ 5 రకాల నైవేద్యాలు అయితే వండుకొని తీసుకెళ్తాం ఫ్రెండ్స్. ఈసారి అమ్మవారికి బియ్యం పోస్తామని మొక్కుకున్నాం. సో బియ్యం కూడా కలుపుకొని తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. పదండి, మీరు కూడా చూద్దురు గుడి అమ్మవారిని. ఈ అమ్మవారిని అయితే ఏడుగుళ్ళ పోచమ్మ తల్లి అని అంటారు ఫ్రెండ్స్. ముందుగా అయితే మేము తీసుకెళ్ళిన నైవేద్యాలని ఎక్కిచ్చేసాం ఫ్రెండ్స్ అమ్మవారికి. ఆ తర్వాత లోపలికి అయితే వెళ్ళాము. ముందుగా అయితే మనకు ఎల్లమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, మధ్యలో పోచమ్మ తల్లి, ఆ పక్కన మైసమ్మ తల్లి, ఈదులమ్మ తల్లి, గాలిపోచమ్మ తల్లి అని ఇలా ఏడుగురు అమ్మవార్లు మనకు దర్శనమిస్తారు ఫ్రెండ్స్. చక్కగా అమ్మవార్లను దర్శించుకొని బియ్యం అయితే పోసేసాము. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఎంత కలకలలాడుతూ ఉన్నారో. అమ్మవారి దయ, కృప, కటాక్షం మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మేమైతే ఓ ఫ్యామిలీ పిక్ అయితే దిగేసాం. నిన్న వర్షం పడ్డది ఫ్రెండ్స్, అంత రష్ అయితే లేరు. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.